ఆంటీ ఇలా దగ్గరకొచ్చి చేతులు పట్టుకోవడానికైతే ట్రై చేశారు. నాకు ఏంటి ఆంటీ ఒకప్పుడు ఇల్లు ఇవ్వటానికి అంత ఇబ్బంది పడింది. ఈరోజేంటి ఇంత కలిసిపోతుంది అనేది నాకు చాలా మనసులో చాలా చిరాకనిపించిందండి. మేము వెళ్ళింది వాళ్ళ కొంచెం రిచ్ ఫ్యామిలీ అండి. వాళ్ళ కారు కస్టమర్ వాళ్ళు చాలా ఉన్నవాళ్ళనమాట. వాళ్ళు ఉన్నవాళ్ళు కాబట్టి ఉన్న వాళ్ళ ఫ్యామిలీకి మేము వెళ్ళామంటే కొంచెం ఉన్న వాళ్ళ స్టేటస్‌ని బట్టే కదా కొంచెం కొంచెం రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఇప్పుడున్న జనరేషన్‌కైతే అదేనండి స్టేటస్. మనకి రెస్పెక్ట్ అనేది మనకి ఉన్న డబ్బును బట్టే వస్తుంది. మనకున్న మనిషి విలువను బట్టి అయితే రావట్లేదండి. అప్పుడు ఆవిడ నన్ను క్రిస్టియన్స్ అనే ఇల్లు అయితే ఇవ్వలేదు. ఈరోజు మాత్రం నన్ను హగ్ చేసుకొని మంచిగా పలకరించడానికైతే భలే దగ్గరికైతే వచ్చింది. ఇలాంటి కపట ప్రేమ ఎవరికి కావాలండి? స్వచ్ఛమైన ప్రేమ ఉంటే మనం కష్టాల్లో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, ఏ స్టేజ్‌లో ఉన్నా నటించకుండా ఉండే ప్రేమ మనకు కావాలి.